HS 24 NEWSకి స్వాగతం. నేను విజయ. డీటెయిల్స్లోకి వెళ్తే, ప్రభుత్వ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. ఉద్యోగుల సాధారణ బదిలీకి గడువు తేదీని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే సోమవారం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగుల సాధారణ బదిలీల గడువులను ఈ నెల 9 వరకు పొడిగించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ principal secretary Piyush Kumar GO MS number 30 జారీ చేశారు. బదిలీలకు సంబంధించిన ప్రభుత్వం పలు నిబంధనలు కూడా విధించింది. ఒకే చోట 5 ఏళ్లు గడిచిన రాష్ట్ర ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ఆదేశించింది. కాళేశ్వరం విచారణ కమిషన్ ముందు BRS అధ్యక్షుడు, మాజీ సీఎం KCR హాజరు కావాల్సిన తేదీ మారింది. గతంలో ఆయన ఈ నెల 5న విచారణకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. తాజాగా KCR విజ్ఞప్తి మేరకు విచారణ తేదీని ఈ నెల 11కు మార్చారు. ఈ మేరకు కాళేశ్వరం అక్రమాలపై విచారణ జరుపుతున్న పీసీ ఘోష్ కమిషన్ ప్రకటన విడుదల చేసింది. POLAVARAM- BAANAKACHARLA ప్రాజెక్టుపై కేంద్రం ముందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. పోలవరం నుంచి బనకచర్లకు నీటి తరలింపు ప్రాజెక్టుపై కేంద్రం ఆర్థిక శాఖకు రాష్ట్ర అధికారులు పూర్తి వివరాలు అందించనున్నారు. 81,000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టును ప్రతిపాదిస్తోంది. ఈ ప్రాజెక్టుతో రైతులకు, ప్రజలకు కలిగే ప్రయోజనాలపై రాష్ట్ర ఆర్థిక నీటిపారుదల శాఖ అధికారులు ప్రజెంటేషన్ ద్వారా వివరించనున్నారు. గత నెల జరిగిన భేటీల్లో ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదనలను ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఏపీ సీఎం చంద్రబాబు వివరించారు. Team India star cricketer Virat కోహ్లీకి చెందిన ONE 8 commune పబ్కు మరోసారి అధికారులు నోటీసులు ఇచ్చారు. నిబంధనల ఉల్లంఘనలో కేసులో బెంగళూరులోని కోహ్లీ పబ్పై కేసు నమోదు చేశారు. పబ్లో ధూమపానం చేసేందుకు ప్రత్యేకించి స్మోకింగ్ జోన్ లేనందున కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. కోట్పా చట్టం ప్రకారం సుమోటోగా కేసు నమోదు చేసినట్లు తెలిపారు. Australia star allrounder, world cup hero Glenn Maxwell shocking నిర్ణయం తీసుకున్నారు. వన్డే ఫార్మెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈ మేరకు తన నిర్ణయాన్ని సోమవారం వెల్లడించాడు. సొంత ప్రయోజనాల కోసం ఆడడం తనకు అవసరం లేదన్నాడు. ఇకపై T20, test ఫార్మెట్లలో కొనసాగుతానని చెప్పాడు. వచ్చే ఏడాది జరగనున్న T20 world cup preparation అవ్వడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching HS 24 news. Please like, share, subscribe our channel.